ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా టీచర్ ఎమ్మెల్సీ ఇటు పట్టభద్రుల ఇలా ఎమ్మెల్సీకి సంబంధించి ఎన్నికల్లో పాల్గొనడానికి దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి దుబ్బాకలో ఉన్నటువంటి జూనియర్ కాలేజీలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఓటు వేసడానికి ఇటు టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ వస్తున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఒక ఓటర్స్ ఉన్నారు. ఓటేశారా మీరు ఫస్ట్ టైమా ఈరోజు వేసింది?
అవును సార్, పట్టభద్రులు ఓటేసినాం సార్ ఈరోజు. ఇది రెండోసారి వేయడం చాలా గర్వంగా ఉంది. మరి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు ఇచ్చారు కాబట్టి, అందున ఈ పట్టభద్రుల ఓటు కాబట్టి చాలా విలువైన ఓటు అని మనం భావిస్తున్నాము. నిజాయితీగా ప్రలోభాలు లొంగకుండా మరి ఒక అత్యున్నత భావాలు గల వ్యక్తిని ఎన్నుకుందామన్న ఆలోచనతో ఓటు చేయడం జరిగింది సార్. ధన్యవాదాలు.
అంటే శాసనసభ ఎన్నికల్లో కూడా ఇల్లిటరేట్ కూడా ఓటేస్తారు. ఇప్పుడు మీరు పట్టభద్రులు, ఎట్లా అనిపించింది ఫస్ట్ టైం ఓటేయడం వల్ల?
సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. ముందు సాధారణ ఓటుతో పోల్చుకుంటే ఈ పట్టభద్రుల ఓటు అనేది చాలా విలువైందని భావిస్తున్నాము. అందుకనే నిజాయితీగా ఎలాంటి ప్రలోభాలు లొంగకుండా ఓటు వేసి మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని కోరుతున్నాం మిగతా వాళ్ళందరికీ.
అంటే ఓటేసేటువంటి పట్టభద్రులకు మీరు ఏం చెప్తారు? అంటే ఇక్కడికి వచ్చి ఓటేయాల్సిన ఉంటుంది, టైం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది కాబట్టి ఏం చెప్తారు ఆ విషయంలో?
వీలు చూసుకొని ఫస్ట్ అట్లో ఓటేయడం చాలా మంచిది. అవగాహన కలగాలి, నంబరింగ్ ఎలా ఇవ్వడం నేర్చుకోవాలి. ఒకటి నంబర్ ఒక్కరికే ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకుండా ఒకటి నెంబర్ ఒకరికి ఇచ్చి మిగతా వాళ్ళందరినీ క్రమ పద్ధతి తీసుకుని పోవాలి. కన్ఫ్యూజ్ కాకుండా ఓటును వేస్ట్ కాకుండా చూసుకోవాలని భావిస్తున్నాం సార్.
అంటే మీరు చెప్పండి, ఓటు హక్కును వినియోగించుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు, ఎలా అనిపిస్తుంది?
ఓకే, నేను ఫస్ట్ టైం ఓటు హక్కు వినియోగించుకున్నాను. అయితే సాధారణంగా సాధారణ ఎన్నికల్లో అందరూ వేస్తారు. ఇది మనకు ప్రత్యేకంగా ఒక చదువుకున్న పట్టభద్రులకు ఇచ్చారు. ఈ ఓటు అత్యంత విలువైనదిగా నేను భావిస్తున్నాను. మనం కూడా చదువుకున్న మేధావులం కాబట్టి సమాజానికి మేలు చేసే వ్యక్తినే ఎన్నుకోవాలని ఆశిస్తున్నాను. నేనైతే ఒక నా తరఫున నేను ఒక ఉన్నతమైన వ్యక్తికే ఓటేసినాను. మొదటి ప్రాధాన్యత, ఆ తర్వాత రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత. ఇది సాధారణ ఎన్నికల్లో ఉండదు కాబట్టి మనం ఒకరు కాకపోతే నెక్స్ట్ ఎవరు అనే ప్రాధాన్యత క్రమంలో ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఓటు హక్కును అందరూ గ్రాడ్యుయేట్లు ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అంటే నిజాయితీ నిబద్ధతతో ఈ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగిందని చెప్పి ఒక పట్టభద్రుల సంబంధించి చెప్తున్నారు. మనం చూస్తున్నాం దుబ్బాక నియోజకవర్గంలో కేసీఆర్ చదువుకున్నటువంటి స్కూల్లో అదే జూనియర్ కాలేజ్ దగ్గర మనం ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క ఓటు హక్కును ఎంతో నిజాయితీగా వినియోగించుకోవడం జరుగుతుందని చెప్పి పటిష్ట బందోబస్తు మధ్య ఇటు పోలీసులు కావచ్చు, సంబంధించిన ఈ యొక్క సిబ్బంది, ఎన్నికల సిబ్బంది కూడా చేస్తున్న పరిస్థితి. అంటే ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సర్వం సిద్ధం చేస్తున్నారని చెప్పచ్చు. అంటే ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేస్తున్న 56 మంది అభ్యర్థుల్లో ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన 11 మంది కూడా ఇక్కడ బరిలో ఉంటున్న పరిస్థితి ఉంది. సంగారెడ్డి జిల్లాలో 40 పోలింగ్ కేంద్రాల్లో ఓటు వేయనున్న 25,650 మంది గ్రాడ్యుయేట్గా చెప్పుకోవచ్చు. మెదక్ జిల్లాలో 22 పోలింగ్ కేంద్రాల్లో ఓటు వేయనున్న 12,472 మంది గ్రాడ్యుయేట్గా చెప్పుకోవచ్చు. సిద్దిపేట జిల్లాలో 40 పోలింగ్ కేంద్రాల్లో ఓటు హక్కును వినియోగించుకున్న 32,589 మందిగా పట్టభద్రులుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీ సంబంధించి చూసుకున్నట్టయితే టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేస్తున్న 15 మంది అభ్యర్థుల్లో ఉమ్మడి మెదక్ జిల్లా నుండి 5 ఉన్నారు. సంగారెడ్డి జిల్లాలో 28 పోలింగ్ కేంద్రాల ఓటు హక్కు 2690 మంది ఓటర్లుగా ఉన్నట్టు చెప్పొచ్చు. మెదక్ జిల్లాలో 21 పోలింగ్ కేంద్రాల్లో ఓటు వేయనున్న 1347 మంది టీచర్లుగా చెప్పుకోవచ్చు. సిద్దిపేట జిల్లాలో 23 పోలింగ్ కేంద్రాల్లో ఓటు హక్కును వినియోగించుకున్న 3213 మందిగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఉమ్మడి మెదక్ జిల్లాలో సంగారెడ్డి తారాడి కాలేజీలో పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించనున్న జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతిగా చెప్పుకోవచ్చు. పోలింగ్ సరళిని పరిశీలించి సిబ్బందిని పలు సూచనలు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఆర్సీపురంలో కూడా జెడ్పీ స్కూల్లో ఓటు హక్కును వినియోగించుకున్న బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డిగా చెప్పుకోవచ్చు. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఇక్కడికే పోలింగ్ సరళిని చూసుకుంటూ పలు సూచనలు కూడా చేసిన పరిస్థితి ఉంది. ఏది ఏమంటే ఇప్పుడు పోలీస్ బందోబస్తు మధ్య ఎన్నికల ప్రక్రియ కూడా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఏదేమంటే ప్రతి ఒక్కరు కూడా ఒక స్వేచ్ఛా వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకుంటూ స్వచ్ఛందంగా ఒక పట్టభద్రునిగా ఖచ్చితంగా ఓటు హక్కును ఒక నిబద్ధతతో ఓటు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకుంటున్నామని చెప్పి ప్రస్తుత పరిస్థితిలో చెప్తున్న పరిస్థితి ఉంది. మెదక్ ఎంపీగా ఉన్నటువంటి రఘునందన్ రావు భూంపల్లిలో ఓటు హక్కును 12 గంటల ప్రాంతంలో వినియోగించుకునే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉందని చెప్పి పట్టభద్రులు చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ తాజా పరిస్థితి ఉంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.